Praise the Lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 24వ అధ్యాయము 5వ వచనం. ఈ మనుష్యుడు పీడ వంటి వాడును, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపువాడును, నజరేయుల మతభేదమునకు నాయకుడనై ఉన్నట్టు మేము కనుగొంటిమి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ ఆహ్వానం. You are welcome to watch this program called He Must Increase. దేవుని స్తోత్రం. యూట్యూబ్ ద్వారా, టీవీ సెట్ల ద్వారా, వేరువేరు ప్రదేశాల్లో ఉండి చూస్తున్న నెల్లూరు టౌన్లోను, నెల్లూరు జిల్లాలోను, తిరుపతి జిల్లాలోను, ప్రకాశం జిల్లాలోను ఆయా ప్రాంతాల్లో చూస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు నన్ను కాంటాక్ట్ చేయని వారు దయతో నన్ను కాంటాక్ట్ చేయండి. ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు ఈ ఛానల్ 2020 నుంచి అనగా 5 సంవత్సరాలుగా 1740 ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకొక 260 సందేశాలు అయిపోతే 2000 మెసేజ్ అయిపోయినట్టు అవుతుంది. 2000 సందేశాలు అనేది చిన్న విషయం కాదు. దేవుడు సాయం చేశాడు. దేవుడు ఆర్థిక వనరులు అనుగ్రహించాడు. ఈ కార్యక్రమం కోసం ప్రార్థించండి. ఒకవేళ మీకు ఏదైనా ప్రేరేపణ కలిగితే నన్ను సంప్రదించండి. ఏదైనా we have to do something brother అన్నట్టుగా, ఎందుకంటే ఇది మీ కార్యక్రమం, ఇది మీ ప్రోగ్రాం.
ఒకవేళ అవసరం అనిపిస్తే మేము ప్రోగ్రామ్ చేస్తాము, మా పేరు అవి ప్రస్తావించి ప్రార్థన చేయండి అని మీరు ఆశించినట్టయితే అలా చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఏ విధం చేతనే పరిచర్య జరగాలి. వాళ్ళ పేర్లు ఇచ్చిన వారి పేర్లు చెప్పినా చెప్పకపోయినా, లేకపోతే వాళ్ళ ప్రస్తావన తీసుకొచ్చినా రాకపోయినా, ఎలాగైనా క్రీస్తు పని జరగాలి. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ కార్యక్రమం మీదని భావించి మీరు ప్రార్థించండి, దేవుడు వనరులు ఇస్తాడు. లాస్ట్ మూమెంట్ వరకు నాకు ఎటువంటి నమ్మకం లేదు, దేవుడు లేకపోతే ఎలా అనుగ్రహిస్తాడా ఏంటని నాకు అర్థం కావడం లేదు. గుడ్డిగా నమ్మి, బ్లైండ్లీ బిలీవింగ్ అంతే. ఇవ్వడు అని కాదు, ఇస్తాడు, ఇచ్చే అవకాశం ఉంది. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు? మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు ఆయనతో మనకెందుకు ఇవన్నీ మనల్ని ఎందుకు వెంబడించవు? ఆర్థిక వనరులు, ఆత్మీయ వనరులు, భౌతిక వనరులు మనల్ని ఎందుకు వెంబడించవు? స్తోత్రం. లాస్ట్ మూమెంట్ వరకు ఏమన్నప్పుడు పరీక్షించబడుతున్నామేమో. లాస్ట్ మూమెంట్ వరకు అబ్రహాముకు బలికి కావలసిన బలి పశువు గొర్రెపిల్ల అనుగ్రహించబడలేదే. ఆ పర్వతం ఎక్కబోతుండగా ఆ పర్వతం చివరన ఉంటుంది ఒక పొట్టేలు, దాన్ని పట్టుకోండి తీసుకోండి అని ప్రభువు చెప్పలేదు. ఇస్సాకును నరకబోతున్నటువంటి ఇంకా కొన్ని సెకండ్లు మిస్ అయితే ఇస్సాకు చనిపోయేవాడు. ఆ మూమెంట్లో, లాస్ట్ మూమెంట్లో అబ్రహామా చిన్నవాని మీద చేయొద్దు, చిన్నవాని మీద చేయి వేయకపోతే ఎలా బలర్పిస్తాం? ఈ చిన్నవాడు నీ కుమారుడే, వాడు ఇస్సాకే, కానీ అటు చూడు, నీకోసం ఒక ఇస్సాకుని సిద్ధపరిచాను, బలర్పించబడాల్సినటువంటి ఇస్సాకు. ఈ ఇస్సాకు తప్పించుకున్నాడు, ఆ ఇస్సాకు బలయ్యాడు. ఆ ఇస్సాకు ఎవరు? ఆ గొర్రెపిల్ల అని ఇస్సాకు చెప్పినటువంటి, లేకపోతే పొట్టేలు అని చెప్పినటువంటి, ల్యాంబ్ అని కాదు ర్యామ్ అనుగ్రహించబడింది. అనగా ఇస్సాకు ఆశించిన దానికన్నా, లేదా అబ్రహాము ఆశించిన దానికన్నా అధికంగా దొరికింది. నువ్వు ఆశించిన దానికన్నా అధికంగా దేవుడు ఇస్తాడు. నువ్వు ప్రార్థించిన దానికన్నా దేవుడు అధికంగా ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లాస్ట్ మూమెంట్లో దేవుడు ఇచ్చాడు. ఆ పర్వతం మీద అద్భుతం జరిగింది. అద్భుతం దేవుడు జరిగించాడు. వాళ్ళు నడిచి వస్తుండగా అద్భుతము జరిగింది. ఈ అద్భుతాన్ని గురించి తన కుటుంబ సభ్యులతో ఆయన అబ్రహాము చెప్పింటాడు, శారమ్మతో చెప్పింటాడు, ఇలా జరిగింది, నీకు ఆ విషయం దాచిపెట్టాం, కానీ ఇప్పుడు దాచిపెట్టాల్సిన అవసరం లేదు. ఏమంటే అయినా ఎంత తెలివి తక్కువ పని చేశారు, పోతూ పోతూ మన మందలో నుంచి ఒక పొట్టేలును ఒక మేకపిల్లను తీసుకొని పోయి ఉండొచ్చు కదా.
లేదు, దేవుడు అనుగ్రహించాలి. తన మందలో నుంచి ఒక్క పొట్టేలు నష్టపోకుండా, తన మందలో నుంచి ఒక్క జంతువు నష్టపోకుండా, దేవుడు తన మందలో నుంచి ఒక పొట్టేలును అనుగ్రహించి, తానే అనుగ్రహించి, అనుగ్రహించిన దాన్ని వధింపజేసి, ఆ అనుగ్రహించిన దానికి ఒక అంతాన్ని కలుగుజేసి, దాన్ని అర్పణగా ఎంచి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ పర్వతం మీద ఆ పొట్టేలు బలి అయిపోయి, ఆ బలి అర్పణ యొక్క సువాసన స్వర్గంలోనికి ఎక్కిపోతుండగా, దాన్ని స్వర్గంలోని దేవుడు అబ్రహాముకు అంత సుదీర్ఘమైన ప్రయాణాన్ని ఇచ్చి అటువంటి సాహసము చేయమని చెప్పిన దేవుడు దాన్ని ఆగ్రాణిస్తూ ఉన్నాడు. స్వర్గంలో దేవుడు ఆగ్రాణిస్తూ ఉండగా భూమి మీద ఉన్న మానవుడు అబ్రహాము ఇస్సాకులు ఆనందముతో దేవుని కార్యాల గురించి ఆలోచిస్తూ ఆశ్చర్యపడుతూ ఆ పర్వతాన్ని దిగి వచ్చారు. ఆ పర్వతం మీద దేవుడు లేడు, ఉత్తర సభాపర్వతం మీద ఉన్నాడు. ఈ పర్వతానికి అతీతంగా మొదటి ఆకాశము కింద ఉన్నటువంటి పర్వతానికి మీదుగా ఉన్నటువంటి మూడో ఆకాశములో ఉన్నటువంటి పర్వతం మీద సింహాసనాసీనుడైన దేవుడు, పరమ సియోనులో ఉన్న దేవుడు. దేవుని స్తోత్రం. నీకు నాకు అనుగ్రహిస్తాడు. అనుగ్రహించాలి అనేది ఆయన యొక్క చిత్తం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనుగ్రహించాలి అనేది ఆయన చిత్తం. నువ్వు అనుభవించాలి అనేది ఆయన చిత్తం. He would grant, that's his will. You would enjoy, that's his will. ఆయన అనుగ్రహించినప్పుడు నువ్వు ఆస్వాదించాలని, అనుభవించాలనేది ఆయన యొక్క చిత్తమైనది. ఆయన అనుగ్రహిస్తే ఆస్వాదిస్తావు అంతే. If he provides, you will really enjoy అంతే. దానికి ఎటువంటి సందేహం లేదు. అయ్యా ఎందుకు ఇంత టెన్షన్ పెట్టావు అని అడగలేదు. ఎందుకు ఇదేనా, ఇంకేదైనా ఇవ్వచ్చు కదా, కోడని ఇవ్వచ్చు కదా, ఇంకా పెద్దదాన్ని ఇవ్వచ్చు కదా. They were satisfied. యెహోవా ఉత్తమమైనది అనుగ్రహించును. చిన్నదాని గురించి ఇస్సాకు ఆలోచించాడు, దేవుడు ఉత్తమమైనది అనుగ్రహించాడు. ఉత్తమమైన దాన్ని అనుగ్రహించే దేవుడు మన దేవుడు. ఉత్తదాన్ని లోకం అనుగ్రహిస్తుందేమో, కానీ దేవుడు ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి మన ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు నాయకుని యొక్క నిజ స్వరూపం. నాయకులు కొన్నిసార్లు ముసుగు వేసుకున్నట్లుగా ఉంటారు, మాస్కుల్లో ఉంటారు, కృత్రిమమైనటువంటి చిరునవ్వులో ఉంటారు, ఫోటోల కోసం, పబ్లిసిటీ కోసం పేదవాళ్ళ దగ్గర ఉన్నట్టుగా ఉంటారు, దళితుల మధ్యలో ఉన్నట్టుగా ఉంటారు, వాళ్ళతో భోంచేసినట్టుగా ఉంటారు. ఇదంతా ఫోటోల కోసం, పబ్లిక్లో, జనాల్లోకి ఓహో is a good man, అందరితో కలిసిపోతున్నాడనే అభిప్రాయం కోసం కావచ్చు.
కానీ రియాలిటీ ఒకటి ఉంటుంది. ముసుగును తొలగిస్తే అదే రియాలిటీ. ముసుగును తొలగించలేని పరిస్థితిలో కొంతమంది ఉన్నారు. ఈ ఉదయకాలం ఈ వాక్యం వింటున్నట్టు నీవు, ఈ ప్రోగ్రాం చూడడానికి వచ్చిన నీవు, ఏ ముసుగును తొలగించుకోలేక ఒక జెన్యూనిటీని, ఒక యథార్థతను, ఒక రియాలిటీని కోల్పోయావేమో. నాయకుల యొక్క నిజస్వరూపం చూడండి, మన యొక్క నిజస్వరూపం సోమవారం నుంచి శనివారం దాకా మీ ఇంట్లో ఉన్నటువంటి మీ రూపం. సోమవారం నుంచి శనివారం దాకా బూతులు రావచ్చు మనకు, కానీ ఆదివారం వచ్చేసరికి ఎక్కడ లేని స్తుతులు వస్తున్నాయి. Are we not hypocrites? మనం వేషధారులం కాదా? ఖచ్చితంగా వేషధారులమే. మనం నటిస్తున్నాం, మనం జీవించడం లేదు. దేవుడు నటించడానికి కోరుకోవడం లేదు, జీవించడానికి కోరుకుంటున్నాడు. జీవించు, ఆయన కోసం జీవించు, ఆయనలాగా జీవించు, ఆయన వాక్యంలో చెప్పబడి ఉన్నట్లుగా జీవించు, నీ ఇష్టానుసారంగా జీవించొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాయకుని యొక్క 4 రూపాలు. ఒకటి, అతడు బాధ్యతను విస్మరించినోడు. విస్మరించలేదా? విమర్శించాల్సినోడు విమర్శించలేదంటే, తాను చేయాల్సిన డ్యూటీ కూడా తాను చేయలేదంటే ఇంకా అతను ఏమనాలి? తన డ్యూటీ చేయడానికి కూడా అంత బద్ధకం అయితే ఎలాగా? రెండో విషయాన్ని మనం జ్ఞాపకం, అతను మిగిలిన భయపడిపోయాడు గాడ్స్ మెసేజ్కి. Yes, this is God's message. ఇది దేవుని స్వరం, ఇది పౌలు స్వరం కాదు. అతని భార్య అయినా, ఫెలిక్స్ భార్య అయినా ద్రుసిల అనేటువంటి ఆమె చెప్పిన దాన్ని బట్టి, ఏమండి పాస్టర్ గారిని పిలవండి, పౌలు పాస్టర్ గారిని పిలవండి, ఆయన బాగా వాక్యం చెప్తాడండి, ఆయన మంచి విషయాలు చెప్తాడండి, ధర్మశాస్త్రానికి లేకపోతే మెస్సియాకు ఉన్న సంబంధం గురించి, మీ రోమా మతంలోని నకిలీతనం గురించి, రోమా మతంలో మీరు ఆరాధించేటువంటి ఆ మతంలోని లోటుపాట్ల గురించి చెప్పగలిగిన వ్యక్తి ద్రుసిల యూదురాలు అని లేఖనాల్లో రాయబడింది. మరొకరి భార్య అయినటువంటి ద్రుసిలాని తీసుకొని తన భార్యగా చేసుకొని, నియంతృత్వ ధోరణిలో ఉన్న వాళ్ళందరి స్వభావం ఇదే. హేరోదు, మార్కు సువార్తలో చెప్పబడినటువంటి హేరోదు, మార్కు సువార్త 6వ అధ్యాయంలో చెప్పబడిన హేరోదు తన తమ్ముడు భార్య అయినటువంటి ఫిలిప్పు భార్యని హేరోదియాని తీసుకొని ఆమెతో కాపురం చేయడం ఆరంభించి అవాచ్యమైనది, అసహ్యమైనది, సమంజసం కాని దాన్ని చేశాడు. దాని వలన పరిశుద్ధుడు నీతిమంతుడైనటువంటి యోహాన్ను బంధించాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు. అతడు విమర్శింపనివాడు. నీకు అప్పగించబడే బాధ్యత నిర్వహించకుండా ఉన్నావా? మందిరంలో నీకు అప్పగించబడే పని చేయలేకుండా ఉన్నావా?
ప్రసంగించడానికో పాడడానికి ముందుండే నువ్వు పరిచర్య చేయడానికి ఎందుకు, చాపలేయడానికో ఓడవడానికి ఎందుకు ముందుండవు? టాయిలెట్స్ క్లీన్ చేయడానికి ఎందుకు ముందుండవు? కొంతమంది కొన్నిటికే ముందుంటారు, కొన్నిటికే అనుకుంటారు. తక్కువ పనులకు అయినా, తక్కువ పనులు అనబడుతున్న పనులకైనా నువ్వు ముందుండడానికి సిద్ధంగా ఉండాలి. దేవుని స్తోత్రం. అతడు మాటి మాటికి పౌలు పిలిపిస్తున్నాడు. పౌలు యొక్క బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంటాడు. ఓహో, ఎవరు? వాళ్ళ నాన్నగారు పెద్ద సౌండ్ పార్టీ అండి, 7 ఓడలు ఉన్నాయండి. Is a greatest rich man, is a millionaire. ఓ అలాగైతే డబ్బులు వస్తాయి. బెయిల్కి అప్లై చేయలేదు. సరే నేను మాట్లాడతాను, పై వాళ్ళతో మాట్లాడతాను, నేను డిశ్చార్జ్ రిలీజ్ చేస్తాను, కానీ ఏం లేదు కొద్దిగా అమౌంట్ ఇవ్వయా బాబు, నాకు కొన్ని అవసరాలు ఉంటాయి కదా అని అన్నట్టుగా మాట్లాడాడు. నేటి దినాల్లో ఒక ఎంప్లాయీ, ఒక ప్రభుత్వ ఉద్యోగి మాట్లాడినట్టు మాట్లాడాడు. ప్రభుత్వపు అధికారి తాను, ప్రభుత్వపు ఉద్యోగి కాదు. ప్రభుత్వం తన అధికార పీఠంలో, అధికార స్థానంలో ఉంచినప్పుడు ఘనత వహించిన వాడు ఏం ఘనత వహించాడు? ఘనహీనతను వహించిన పరిస్థితి అతనిది. అతను నిజంగా ఘనత వహించలేదు. ఘనత వహించాడని చెప్పుకుంటున్నాడు, కానీ ఘనహీనతను వహించిన పరిస్థితి అతనిది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనుషులను సంతోషపరచడమే అతని యొక్క ఉద్దేశం. Is a men pleaser, MP, men pleaser, women pleaser కావచ్చు, మెన్ ప్లీజర్ కావచ్చు. వాళ్ళని సంతోషపరచడం. దేవుణ్ణి సంతోషపరచకుండా మనుషులను సంతోషపరచడం ప్రమాదకరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్న మనం మాట్లాడుకోవడం జరిగింది. ఏదో ఒకరోజు దేవుడు నాయకుని యొక్క నిజ స్వరూపాన్ని మనకు తెలియజేస్తాడు, రివీల్ చేస్తాడు, బయలుపరుస్తాడు. మన పెళ్ళిలో, వివాహ కార్యక్రమాల్లో పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఆ పెళ్లి కార్యక్రమానికి వచ్చినప్పుడు వివాహకర్త అయినటువంటి వ్యక్తి చెప్తాడు, ఇప్పుడు ఇదిగో అమ్మాయి ముసుగు వేలు తొలగించు, అమ్మాయి కాదా నువ్వు చూసిన అమ్మాయి కాదా అన్నట్టుగా అంటారు. ముసుగులు తొలగించబడాలి. రియాలిటీ మనం తెలుసుకోవాలి. రివీల్ అవుతుంది ఒక నిజ స్వరూపం. సమయం పట్టొచ్చు, మంచోడు అనుకుంటూ ఉన్నారు కానీ చెడ్డోడు కావచ్చు, ఏమి జరగలేదనుకుంటూ ఉండొచ్చు కానీ అన్నీ జరిగేటువంటి అవకాశం ఉంది. బాగానే ఉంది అనుకోవచ్చు కానీ కుంభకోణాలు జరిగిన పరిస్థితి ఏర్పడవచ్చు. దేవుని స్తోత్రం. సరే, మనం ఆలోచించిన విషయాలు, అతడు ఒక అధికార పీఠంలో ప్రభు వలన అధికార పీఠంలో, అధికారంలో నిలబడిన వ్యక్తి మిగిలిన భయపడిన వ్యక్తిగా ఉన్నాడు. ధనాపేక్ష కలిగిన వాడుగా ఉన్నాడు. అంతేకాకుండా మనుషులను సంతోషపరిచేవాడుగా ఉన్నాడు. మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 24వ అధ్యాయము 5వ వచనం, Book of Acts 24th chapter verse 5.
ఈ మనుషుడు పీడ వంటి వాడును, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపువాడును, నజరేయుల మతభేదమునకు నాయకుడనై ఉన్నట్టు మేము కనుగొంటిమి.
స్తోత్రం. నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో మనం చదువుకుందాం. 24వ అధ్యాయము 5వ వచనం. స్తోత్రం. ఫర్ we have found, యూదులమైన మేమందరం, లేదా మా అధికారులు అనుచరులు అందరూ కలుసుకొని, we have found this man to be a contagious plague. అతను ఒక తెగుళ్ళు అంటాడండి. చెట్లకు వచ్చేటువంటి, పంటకు వచ్చేటువంటి తెగుళ్ళు అంటాడు, అంటు వ్యాధులు అంటాడు, భయంకరమైన వ్యాధులు అంటాడు. దీనికి అరామిక్ తర్జుమాలో రాయబడింది. మన తర్జుమాలో ఇతడు పీడ వంటి వాడంటే అక్షరార్థంగా దాన్ని తర్జుమా చేశారు. కానీ అరామిక్లో హీఈస్ అన్ అసాసిన్, అనగా అసాసినేషన్ చేసినవాడు, అనగా హత్య చేసినవాడు, అనగా నరహంతకుడు ఇతడు. సేవలో కొంతమందిని చంపాడని కాదు, అతను ఏమన్నా చంపింటే సేవలోకి రావడానికి ముందు చంపాడు. హీజ్ అసాసిన్, అనగా నరహంతకుడు ఇతను. Is a murderer. No, వీడిని నమ్మడానికి వీల్లేదు. అక్కడ రాయబడిన మాటలు ఇక్కడ, a seditious man who continually stirs up riots among the Jews all over the world. ప్రపంచములో యూదుల మధ్యలో చిచ్చు పెట్టేవాడు, కలహములు రేపేవాడు, గొడవలు పెట్టేవాడు, తగాదులు పెట్టేవాడు. అసలు ఎంతెందుకంటే ఒక 5 రోజుల క్రితం, 6 రోజుల క్రితం మా మధ్యలో చిచ్చు పెట్టాడు. పరిసయ్యులకి శాస్త్రుల మధ్యలో గొడవ పెట్టాడు. 2 నక్కల తోకల మధ్యలో దీపాన్ని పెట్టినట్టుగా మా మధ్యలో, మా తోకల మధ్యలో మంట పెట్టినాడు వీడు. అంతేకాకుండా he has become a ring leader of the sect call known as Nazarenes. అతను ఎవడంటే ఒక రింగ్ లీడర్, ఒక పెద్ద లీడర్, ఒక గ్రూప్ లీడర్. ఈ మధ్య ఏదో భేదం ఏర్పడింది, మత భేదం అనబడిన భేదం, లేదా ఒక గ్రూప్, ఒక డినామినేషన్, దానికి నాయకుడు లాగున్నాడు, నాయకుడు వంటి వాళ్ళు లాగున్నాడు. వాళ్ళలో మెయిన్ ఇతనే కనిపిస్తున్నాడు, వాళ్ళ విఐపి లాగున్నట్టున్నాడు.
నజరేయులు అనబడినటువంటి గ్రూప్ ఒకటి చూసారా? అదేనండి నజరేతులో నివసించినటువంటి యేసు యొక్క గ్రూప్ అనబడినటువంటి ఆ గ్రూప్ సంబంధించిన వాళ్ళని నజరీన్స్. అక్కడ రాయబడింది, many modern day Arabic speakers still use the term Nazarenes when speaking of believers in Jesus. ఇప్పటికీ కూడా అరబియా దేశంలో నజరేయులు అని క్రైస్తవులని, విశ్వాసులని, శిష్యుల్ని పిలుస్తున్నారట. కేరళలో క్రైస్తవుల్ని కొన్ని ప్రాంతాల్లో, ప్రాముఖ్యంగా మలబారు జిల్లాల్లో, సుమారు 5 జిల్లాల వరకు ఉన్నటువంటి ఆ మలబారు ప్రాంతంలో వాళ్ళని నస్రాణిగళ్ళు అంటారు. నస్రాణి అంటే నజరేయుడికి, నజరేతు లేకపోతే ఆ గ్రూపుకు సంబంధించిన వాళ్ళు, నజరేయుడైన యేసుకు సంబంధించిన వాళ్ళని నస్రాణిగల్ అని పిలుస్తుంటారు. సరే, ఏదేమైనప్పటికీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాటలు వాడుక భాషలో చదువుకుందాం. 24వ అధ్యాయం 5వ వచనం.
ఇతడు సమస్యలు కష్టాలు కలిగిస్తాడని మాకు తెలిసింది.
ఇతడు సమస్యలు కష్టాలు కలిగిస్తాడని మాకు తెలిసింది.
ప్రపంచంలోని యూదులందరిలో ఇతడు అల్లర్లు లేపాడు.
ప్రపంచంలో యూదులందరూ అలా లేపాడు.
ఇతడు కుట్రలు పన్నే నజరేతు జాతికి చెందిన నాయకుడు.
కుట్రలు వన్నేటువంటి ఏదో మాట్లాడుతున్నారు. కుట్రలు చేసింది మీరు, 40 మంది కలిసి కుట్ర చేసింది మీరైతే వాళ్ళకి సంబంధించిన వాడని ఎంత మాట్లాడుతున్నారు, ఎంత లేనిపోని నిందలేస్తున్నారు. 24వ అధ్యాయం 5వ వచనం నేను చదువుతున్నాను, మన ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్లోంచి 24వ అధ్యాయం 5వ వచనం. For we have found this man to be a plague, a promoter of strife. గొడవల్ని ప్రోత్సహించేవాడు, అగ్నికి ఆజ్యం పోసేవాడు అన్నట్టుగా ఈ సమస్యల అగ్నికి, కలహాల అగ్నికి ఆజ్యం పోసేవాడు, నెయ్యి పోసేవాడు, మంట ఇంకా ఎక్కువ చేసేవాడు, అగ్ని ఏడంతలు చేసినట్టుగా నెబుకద్నెజర్ రాజు ఇలాగా గొడవలు అధికంగా చేసేవాడు ఇతను. For we have found this man to be a plague, a promoter of strife among the Jews throughout the world. ప్రపంచమంతా, ఒక చోటని కాదు, ఎన్ని చోట్ల చేశాడు, చిచ్చులు పెట్టాడండి. కొరింథీలో గొడవలు, తెసలోనికలో గొడవలు, బెరయలో గొడవలు, ఎఫెసులో గొడవలు, అన్ని చోట్ల గొడవలే. ఫిలిప్పీ పట్టణంలో గొడవలు, ఈకోనియాలో గొడవలు, దర్బే, లిస్త్రాలో, అంటియోకేలో గొడవలు, ఏంటి ఇవన్నీ అని మాట్లాడుతున్నారు. చదువుతున్నారు. For we have found this man to be a plague, a promoter of strife among the Jews throughout the world and a leader of the sect of Nazarenes.
నాజరీన్ అనేటువంటి ఈ రోజుల్లో ఉన్న డినామినేషన్ గురించి నేను మాట్లాడడం లేదు. చర్చ్ ఆఫ్ నాజరీన్ అనేటువంటి దాని గురించి నేను మాట్లాడడం లేదు. స్తోత్రం. అలాగని నాజీరు వ్రతం అని నాజీర్ వ్రతం చేయబడిన వారి గుంపు సంబంధించిన నాయకుడు అని కూడా చెప్పలేదు వాళ్ళు. నాజీర్ వ్రతం యొక్క ప్రస్తావన లేదు. యేసు ప్రభు నాజీర్ వ్రతం చేయబడలేదు. ఆయన నజరేతు వాడు అని పిలువబడ్డాడు అంతవరకే. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ పడిన నిందలు. నిందలు పడ్డం ఏంటండి? ఎక్కడి నుంచి పడ్డాయి? పైనుంచి పడ్డాయా? ఊడి పడ్డాయా? రాళ్ళలాగా పడ్డాయా? ఏంటివి పడిన నిందలు అంటే ఏంటి? రోమీయులకు రాసిన పత్రికలో మనం గమనిస్తే అక్కడ రాయబడిన మాట, లేకపోతే అక్కడ చెప్పబడిన అదే మాటను నేను ఇక్కడ ఉపయోగించాను. పడిన నిందలు, నిందలు పడుతున్నాయి. ఎక్కడి నుంచి పడుతున్నాయి? చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము, స్తోత్రం, 3వ వచనం. క్రీస్తు కూడా, అనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు కూడా తనను తాను సంతోషపరుచుకోనలేదు. అలాగని తనను తాను దుఃఖపరుచుకున్నాడని కాదు, కానీ నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడెను అని రాయబడినట్లు ఆయనకు సంభవించెను. దేవుని స్తోత్రం. రాయబడింది, ఏం రాయబడింది? నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడినని రాయబడినట్టు, కీర్తన గ్రంథంలో రాయబడినట్టు ఆయనకు సంభవించెను. నిందించిన వారి నిందలు, దూషించే వారి నిందలు, లోకస్తుల యొక్క నిందలు, మతస్థుల యొక్క నిందలు, స్వకీయుల యొక్క నిందలు, పట్టణస్థుల యొక్క నిందలు, బోధకుల యొక్క నిందలు, నిందలు పడినటువంటి వ్యక్తి. నింద అంటే ఏమి లేకపోవచ్చు, ఒక మాటే కావచ్చు, అది మనస్సును బ్రేక్ చేస్తుంది, మనసును ముక్కలు చేస్తుంది, అది గాయం చేస్తుంది. అది గాయాన్ని కట్టేది కాదు. సూటిపోటి మాటలు వంటి మాటలు, కత్తిపోటు వంటి మాటలు, అవి బాధాకరమైన మాటలు. అతను లోకానికి లేకపోతే భూమికి పేడ వంటి వాడు, చెడ వంటి వాడు. Is a plague, he's a pest. చూడండి, మనిషిని పట్టుకుని ఎంతగా మాట్లాడడం. 24వ అధ్యాయం 5వ వచనంలో మొట్టమొదటిగా మనం గమనిస్తే పడిన నిందలు చూడండి. ఏమే నిందలు పడ్డాడు? క్రీస్తు నిందలు పడ్డాడు, మనం నిందలు పడుతున్నాం. క్రీస్తు నింద పడ్డాడు. ఏం పడ్డాడు? చాలా తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానాన్ని నిర్లక్ష్యం చేశాడు. అట్టి యేసు వైపు చూడండి, అలాంటి యేసు వైపు చూడండి, అలాంటి దృక్పథం కలిగినటువంటి శ్రమ పడినటువంటి యేసు, అట్టి మనసును ఆయుధముగా ధరించుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి పీడ వంటి వాడని ఏలియాను కలుసుకున్నప్పుడు ఆహాబు అన్నాడు, ఇశ్రాయేలు దేశాన్ని శ్రమ పెట్టేవాడు, కష్టపెట్టేవాడు నువ్వు, నేను కాదు బాబు, నీవు నీ ఇంటివారు అని ఏలియా అన్నాడు ఆహాబును ఉద్దేశించి. పీడ వంటివాడు, పీడ కల వంటి వాడని కాదు, పీడ వంటివాడు. అంటే పీడ అంటే చెడుని, మంచిది కాదని అర్థం.
రెండోది, కలహమునకు రేపువాడు, యుద్ధానికి సై అనేవాడు, కయ్యానికి కాలు దువ్వేవాడు, సమాధానపరిచేవాడు కాదండి అతను, సమస్యలు తెచ్చేవాడు. Is a problem creator అని ఆయన గురించి నింద. స్తోత్రం. కలహమును రేపువాడట. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయంలో 10వ వచనంలో కలహం ఎక్కువైనప్పుడు అని రాయబడింది. ఎవరి వల్ల ఎక్కువైంది? వాళ్ళు వాళ్ళు అరుచుకోవడం, వాదించుకోవడం, ఇతరులు నాకే తప్పు కనబడలేదు, దేవదూత అయినను లేదా ఒక ఆత్మ అయినను మాట్లాడుతుందని ఇలా రకరకాలు చెప్పడం వల్లే కదా కలహం ఎక్కువైంది. కలహము ఆయన పుట్టించింది కాదు, కలహము క్రీస్తు పుట్టించలేదు. క్రీస్తు వలన కలహాలు జరుగుతున్నాయి కానీ క్రీస్తు కలహం పుట్టించలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయము 24వ అధ్యాయము 5వ వచనంలో మతభేదమునకు నాయకుడు, నాయకుడు అని ముద్ర వేశాడు. కానీ పౌలు గారు అంటున్నాడు 24వ అధ్యాయం 14, 15 వచనాల్లో, నా పితరుల దేవుణ్ణి సేవించుచున్నాను. నేను సేవకుణ్ణి, నేను సేవించేవాడిని, నేను నాయకుడిని కాదు. మనం ఎవరు నాయకులం కాదు. నాయకుడు ఒకడే క్రీస్తు, తండ్రి ఒకడే క్రీస్తు, బోధకుడు ఒకడే క్రీస్తు, గురువు ఒకడే క్రీస్తు, ప్రభు ఒకడే క్రీస్తు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మర్చిపోయి మనమే ప్రభువులం, గురువులం, బోధకులు అన్నట్టు మనం మెయింటైన్ చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పీడ వంటి వాడని, కలహమును రేపువాడని, మతభేదమునకు నాయకుడని. తర్వాత 24వ అధ్యాయము 6, 7, 8 వచనాలు మనం గమనించినట్లయితే చూడాల్సిన అవసరం లేదు, పెద్ద వచనం కనుక 2, 3 వచనాలు కలిసి ఉన్నాయి కాబట్టి అక్కడ రాయబడిన మాట, ఇతడు దేవాలయమును అపవిత్రము చేయుటకు యత్నపడెను. దేవాలయాన్ని పాడు చేయాలనేటువంటి పాడు ఆలోచన కలిగిన వాడు. పరిశుద్ధమైన దేవాలయం, యెరూషలేములోని దేవాలయం. సార్ మీ పూర్వీకులు సార్ గారు, హేరోదు సార్ గారు ఆ కట్టించినటువంటి రీమోడల్ చేసినటువంటి ఈ టెంపుల్లే పాడు చేయాలనుకున్నాడు దుర్మార్గుడు. అది హేరోదు నిర్మాణము చేత అపవిత్రమైందనే సంగతి వీళ్ళు మర్చిపోయారు. కానీ ఇతడు ఇంకా అపవిత్రం. అసలు అది దొంగల ఓగా మారడాన్ని బట్టి, వ్యాపారపు టిల్లుగా మారడాన్ని బట్టి అది అపవిత్రమైందనే సంగతి మర్చిపోయి ఎవరో ఆసియా వాళ్ళని తీసుకొచ్చాడు, గ్రీసు దేశస్తులను కొంతమంది తీసుకొచ్చాడు, దేవాలయంలోకి అన్యజనులైన వాళ్ళు తీసుకొచ్చాడు, అందువల్ల అపవిత్రమైందని చెప్పుకుంటున్నాడు. చూడండి, ఆలయాన్ని, మందిరానికి అపవిత్రతను అంటించేవాడు, మందిరం యొక్క పవిత్రతను కాపాడనివాడు.
దేవుని స్తోత్రం. మందిరానికి కాదు పవిత్రత అపవిత్రత, మనుషులకు ఉంటుంది పవిత్రత అపవిత్రత. మనం గమనించాల్సిన విషయాలు, పడిన నిందలు, నిందలు పడి మనసును గాయం చేయొచ్చు, మాటల ద్వారా నిందలు పడి మనసును గాయం చేయొచ్చు. కానీ యోబు గ్రంథం 5వ అధ్యాయంలో చెప్పబడినట్లుగా మాటల వలన కలుగు నొప్పి తగలకుండా ఆయన నిన్ను కాపాడతాడు. దేవుని స్తోత్రం. మాటల వలన కలుగు నొప్పి, రండి మాటతో కొడదాం అని యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయంలో యిర్మీయాకు వ్యతిరేకంగా ప్రత్యర్థులు మాట్లాడుకున్న మాట అది. కాబట్టి పడిన నిందలన్నీ మర్చిపోయి పొందాల్సినటువంటి ఆశీర్వాదాల గురించి ఆలోచిస్తూ మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.